శబరిమల అయ్యప్పస్వామి ఆలయంలో నవంబర్ 17 నుంచి మండల మకర విలక్కు పూజల సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో భక్తులకు Kerala ప్రభుత్వం పూర్తిస్థాయి హెల్త్ అడ్వైజరీ జారీ చేసింది. ముఖ్యంగా నదీ స్నానాల్లో దిగేటప్పుడు Ayyappa భక్తులు అప్రమత్తంగా ఉండాలని, ముక్కులోకి నీళ్లు వెళ్లకుండా జాగ్రత్త పడాలని సూచించింది. రాష్ట్రంలో Brainfever అంటే అమీబా మెనింజో ఎన్సెఫలైటిస్ వ్యాధి కేసులు పెరగడంతో Kerala ప్రభుత్వం ఈ సూచనలు చేసింది. అలాగే అనారోగ్యం బారినపడి చికిత్స తీసుకుంటున్న వారు తమ ఆరోగ్య రికార్డులను, మందులను వారి వెంట తీసుకెళ్లాలని కోరింది. రోజువారీ వాడుతున్న మందులను యాత్ర సమయంలో నిలిపివేయకూడదని తెలిపింది. నదుల్లో స్నానం చేసేటప్పుడు భక్తులు తమ ముక్కులోకి నీళ్లు చేయకుండా జాగ్రత్త వహించాలి అని అడ్వైజరీలో పేర్కొంది. నిర్దిష్ట కారణంగా ప్రస్తావించకపోయినప్పటికీ Kerala లో తరచుగా Brainfever కేసులు నమోదైనప్పుడు ఇలాంటి సూచనలు గతంలో జారీ చేశారు. నవంబర్ 17 నుంచి జనవరి 20 వరకు Sabarimala ఆలయం తెరుచుకోనున్న సంగతి తెలిసిందే. శ్రమ ఆధారిత ఆరోగ్య ముప్పును తగ్గించడానికి శబరియాత్రకు ముందు రోజుల్లో నడక వంటి తేలికపాటి వ్యాయామం చేయాలని సిఫార్సు చేసింది. నిదానంగా కొండ ఎక్కి అవసరమైతే చోట విశ్రాంతి తీసుకోవాలని, అలసట, గుండెనొప్పి, ఊపిరాడకపోవడం, నీరసం వంటి ఏదైనా ఇబ్బంది తలెత్తిన సమయంలో ఆరోగ్య కేంద్రంలో వైద్య సహాయం తీసుకోవాలని సూచించింది. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో భక్తులు 04735203232 నెంబరును సంప్రదించాలని కోరింది. అలాగే వేడి చేసిన నీళ్లు మాత్రమే తాగాలని, ఆహారం తినడానికి ముందు కాళ్ళు చేతులు కడుక్కోవాలని, పండ్లను తినేటప్పుడు శుభ్రంగా నీటితో కడగాలని, మూతలేని లేదా నిల్వ ఉన్న ఆహారాన్ని తీసుకోవద్దని సూచించింది. బహిరంగ మల విసర్జన నిషేధమని, ప్రతి ఒక్కరూ టాయిలెట్లను వినియోగించి పరిశుభ్రత పాటించాలని, వ్యర్థాలను డస్ట్బిన్లో మాత్రమే వేయాలని గైడ్లైన్స్ పేర్కొంది. ఒకవేళ పాముకాటుకు గురైతే వెంటనే వైద్య సాయం తీసుకోవాలని పేర్కొంది. Kerala ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ మాట్లాడుతూ మెడికల్ కాలేజీలకు చెందిన వైద్యులను, శిక్షణ పొందిన స్వచ్ఛంద ఆరోగ్య కార్యకర్తలను యాత్రా మార్గాల వెంట నియమించామని, పంపాలో 24 గంటల కంట్రోల్ సెంటర్ కూడా పనిచేస్తుందని చెప్పారు. కొండ ఎక్కే సమయంలో ఏవైనా అసౌకర్యం అనిపిస్తే వెంటనే సమీపంలో ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందాలని సూచిస్తున్నాం. అవగాహన కోసం మలయాళం, ఇంగ్లీష్, హిందీ, తమిళం, తెలుగు, కన్నడ భాషల్లో సమాచారం అందుబాటులో ఉంటుందని ఆమె తెలిపారు. ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు సమన్వయంతో అవసరమైన వైద్య సౌకర్యాలను ఏర్పాటు చేశామని మంత్రి తెలిపారు. పంపా సన్నిధానం మార్గంలో కొన్ని మెడికల్ కాలేజ్ బేస్ హాస్పిటల్ సహా ఎమర్జెన్సీ మెడికల్ సెంటర్లు సిద్ధంగా ఉన్నాయని వివరించారు. పట్టణంతిట్ట జనరల్ హాస్పిటల్లోని ఎమర్జెన్సీ కార్డియాలజీ సేవలు, cath lab, cardiac emergency, special ambulance సర్వీసులు ప్రస్తుతం పనిచేస్తున్నట్టు మంత్రి పేర్కొన్నారు. ఈ సూచనలన్నీ మీరు Sabarimala యాత్రకు వెళ్లే భక్తులందరూ, మాల ధరించిన భక్తులందరూ కూడా పాటించాలి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.